హలో ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకి రాజకీయాల్ని ప్రజా సమస్యల్ని న్యూట్రల్గా పెట్టేసి, అంటే న్యూట్రల్ గేర్ వేసేసి పార్కింగ్ మోడ్లో పెట్టేశాడు అనమాట. హ్యాండ్ బ్రేక్ వేసి పెట్టేసి సినిమాలకు ఏ సినిమాలకైతే ముందుగా అడ్వాన్స్ తీసుకున్నాడో ఆ సినిమాలు ఫినిష్ చేయడానికి ఇప్పుడు సిద్ధమైపోయి రోజుకు ఒక పది కార్లు వేసుకొని వెనకాల ఎస్కార్టింగ్ పెట్టుకొని గన్మెన్స్తో షూటింగ్ స్పాట్కి వెళ్తున్నాడు. ఇప్పుడు ఓజీ షూటింగ్ జరుగుతుంది. ఇది అయిపోగానే హరిహర వీరమల్లులో జాయిన్ అయిపోతాడు. ఇలా వరుసగా ఆరు సినిమాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్వి. రాబోయే నాలుగేళ్లలో అయినా సరే ఈ ఆరు సినిమాలు కంప్లీట్ చేసేయాలి అన్నదే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఈ ఆరు సినిమాల్లో రెండు సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి అకిరానందన్ డెబ్యూట్గా నటిస్తున్నాడు. ఇవి ఇంతవరకు విశేషాలు. కానీ ప్రజా సమస్యల మాట ఏమిటి? అది న్యూట్రల్లోనే పెట్టేస్తాడు, ఎవరడిగినా స్పందించడు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే దానికి స్పందన ఉంటుంది. పబ్లిక్లో ఎలాంటి రియాక్షన్స్ వచ్చినా ఆయన దగ్గర నుంచి యాక్షన్ ఉండదు. ఈ సినిమాలు కూడా ఇప్పుడు అంత సీరియస్గా చేయడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ అడ్వాన్సులు తీసుకున్నాడు కాబట్టి, ప్రొడ్యూసర్లు రోడ్డున పడతారు కాబట్టి, సినిమా లేట్ అయితే ఫైనాన్సర్లు బ్యాంకర్స్ పీక్కు తింటారు. సో ఇదన్నమాట సినిమాలు చేయడానికి కారణం. జనం సమస్యల గురించి ఏంటంటే రాజకీయం అనే మాటకి ఉన్న బుద్ధి ఏంటంటే సేఫ్ జోన్లో ఉండడం గెలిచిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు చేసే పని అదే కదా. దీక్షలు ఎవరు చేశారు? పవన్ కళ్యాణ్ చేశాడు. చంద్రబాబు చేయలేదు, లోకేష్ బాబు చేయలేదు, బాలకృష్ణ చేయలేదు. మెట్లు ఎవడు అడిగాడు? పవన్ కళ్యాణ్ గారు కడిగారు. చంద్రబాబు కానీ లోకేష్ బాబు కానీ ఎవరైనా మెట్లు కడిగారా? లేదు. కాషాయం బట్టలు వేసుకొని మాలలు వేసుకొని పలావు తినకుండా అన్నం పప్పు జామకాయలు తినింది ఎవరు? పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ శుద్ధెదవ. ఇలా చేసింది ఎవరు? బోబోరు. ఇలా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం. ఇదే పనిలో ఉన్నాడు కాబట్టి అమ్మయ్య నన్ను ఎవరు విమర్శించినా కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టొచ్చు అని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు నాకైతే ఒక సినిమా నటుడిగా మాత్రమే ఇష్టం. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ ఎందుకు ఇంకా గలీజు మాటలు వస్తాయి, అది మనకి సెట్ కాదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అదే ఇందాక చెప్పబోయేది ఏంటంటే చంద్రబాబు నమ్మి మోసపోయాడు.